అండి, welcome to Manga's Kitchen. ఈరోజు అయితే మన ఛానల్లో మినపగారెలు తక్కువ టైంలో సమయంలో అదే తొందరగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇవైతే నేను చూపించిన విధంగా 2 కప్పుల దాకా మినపప్పును తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానిపోతే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత పప్పుని మిక్సీలోకి వేసుకోవాలి. ఇందులోకి మనం కొద్దిగా అల్లం ముక్క, అలాగే 2-3 పచ్చిమిర్చిలు, ఒక స్పూన్ దాకా జీరా వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండికి సరిపడా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అయితే యాడ్ చేసుకోవద్దు, ఇది మరీ మెత్తగా అయిపోతుంది. ఇది మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న పుదీనాని వేసుకోవాలి కొద్దిగా, అలాగే కొద్దిగా బొంబాయి రవ్వని వేసుకోవాలి. అలాగే ఇందులో ఉల్లిపాయల్ని, ఒక చిన్న ఉల్లిపాయల్ని కట్ చేసుకుని సన్నగా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇక్కడ ఆయిల్ని అయితే ఒక పక్కన హీట్ చేసుకోవాలి. ఇలా తడి చేసుకొని వాటర్లో చైన్ అయితే ఇలా వడల్ని షేప్లో ఒత్తుకోవాలి. ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ వరకే ఫ్రై చేసుకోవాలండి. లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇలాగైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. ఇవన్నీ ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు కూడా కాల్చుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది మనకి ఆఫీస్కి తొందరగా వెళ్ళాలనుకున్నప్పుడు, అలాగే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఇలా తొందరగా అయ్యేటట్టుగా ఒక గంట సేపు మినపప్పు నానబెడితే సరిపోతుంది. మనకి వడలు క్రిస్పీగా అలాగే లోపల మెత్తగా చాలా బాగా వచ్చేస్తాయి. మీరు చూసేయచ్చు, క్రిస్పీగా అలాగే కరకరలాడుతూ మెత్తగా లోపల చాలా బాగుంటాయి. నేను దీనికి టమాటో అలాగే శనగపప్పు కర్రీ ఇంకా మామిడికాయ పచ్చడితో సర్వ్ చేసుకున్నాను అండి. ఈ కర్రీతో ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడూ చట్నీసే సాంబారే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వడల రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేయచ్చు మీరు, వడలైతే రెడీ అయిపోయాయండి. మీరు వడని చూసేయచ్చు, నేను చూపించేస్తున్నాను. ఇలా మంచిగా మెత్తగా రెడీ అయిపోతుంది. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.